My channel Ammamma Chethi Vanta అండి. ఈరోజు మన రెసిపీ అద్భుతమైన రెసిపీ అండి. చూడండి ఎంత పెద్ద ఎండు చేప ఉందో చూడండి, ఎంత పెద్దగా ఉన్నదో. ఇది మడత పెట్టిన కూడా అండి ఇట్లా ముడుసుకుపోతుంది. చాలా పెద్ద చేప అండి. చూడండి, ఈ సావడాయి అంటారు దీన్ని, సావడాయి చేప అంటారు. ఈ చేప చూడండి చాలా పెద్దగా ఉంది. చేపతో కూర చేయబోతున్నానండి. చాలా చాలా బాగుంటుంది ఈ సావడాయి చేప. చేపలో ఒక 2 టమాటాలు, ఒక 4 వంకాయలు వేసి కూర చేస్తే దగ్గరికి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది ముక్కలు కోసి కట్ చేసుకుని కూర వండుదాం. చూడండి, ఉల్లిగడ్డలు 2, 2 టమాటాలు, 4 పచ్చిమిర్చి, చేప, వంకాయలు. ముందుగా Ammamma Chethi Vanta అనే నా ఛానల్ చూసేవారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ నొక్కండి, నా వీడియోస్ అన్నీ వస్తాయి. వీడియోలోకి వెళ్దామండి. ముందుగా ఈ చేపను ముక్కలు కట్ చేసుకుని కడుక్కుందాం. కళాయి పెట్టుకుని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఈ చేప ముక్కలు ఇట్లా కడుగు పెట్టుకుని కట్ చేసుకుని మంచిగా వేడి నీళ్ళతో కడుగు పెట్టుకోవాలండి, సముద్రం చేప కనుక. ఇప్పుడు ఇవి ఆయిల్లో వేసేసుకుని ఫ్రై చేసుకున్నాం. మనకు కూర నీసు వాసన రాకుండా ఉంటుందండి. ముందే ఇలాగా ఆయిల్లో మనం డీప్ ఫ్రై చేసుకోవాలి చేప ముక్కల్ని. ఇట్లా కలుపుకుంటూ వేపుకోవాలి, లేకుంటే మాడిపోతాయి. ఇంకొంచెం ఫ్రై అయ్యేదాకా, నీసు వాసన పోయేదాకా మనం వేపుకుందాం. ఈ పెద్ద చావడా చేప చూసారు కదా, ఎంత చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. చూడండి, మాడగొట్టద్దు, మంచిగా వేగేదాకా, కొంచెం వేగేదాకా వేపుకోవాలి, అంతే సరిపోతుంది. చేప ముక్కలు వేగిపోయినాయి, తీసి పక్కకు పెట్టేసుకుందాం. మనం కర్రీ చేసుకోవడానికి కళాయి పెట్టుకుందాం. పెట్టాడు ఆయిల్ వేసుకుంటున్నానండి. ఒక 3-4 స్పూన్స్ ఉంటుంది ఆయిల్. ఒట్టి చేపల కూర కనుక కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఆవాలు వేసుకుంటున్నాను పోపుకి. ఉన్న 2 ఆనియన్స్ ముక్కలు కలుపుకున్నాం.
పచ్చిమిర్చి చీరికలు చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, ఇవి కూడా దీనిలో వేసేసుకున్నాను. అన్నీ కలిపి కొంచెం వేగే వరకు ఫ్రై చేసుకున్నామండి. వేగిపోయినాయి ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయ, టమాటా చక్కగా కుక్ అయిపోయినాయి చూడండి, బ్రౌన్ కలర్ వచ్చేసినాయి. దీనిలో ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న 4 చిన్న వంకాయలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ వంకాయలు కూడా దీనిలో వేసేసుకున్నాను. వేసేసుకుని ఇవి కూడా కలుపుకున్నాను. అలాగే దీనికి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని కలిపేసుకున్నాను. అలాగే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కూడా పచ్చివాసన పోయే వరకు కలిపేసుకున్నాం. ఇట్లా ఈ ఎండు చేపల కూర, సావడాయల చేపల కూర, వంకాయలు, టమాటా వేసి ఎవరైనా వండారో లేదో కానీ చాలా చాలా టేస్ట్ చాలా బాగుంటుందండి అన్నంలోకి. ఉప్పు వేసుకుంటున్నానండి, ఎందుకంటే ఉప్పు చేప కదా, కొంచెం సాల్ట్ తక్కువ వేసుకోవాలి. చాలకుంటే చూసుకుని తర్వాత వేసుకోవాలి. ఇది కూడా కలిపేసుకుందాం. స్పూను ధనియాల పొడి వేసుకుంటున్నానండి. ఇది కూడా వేసేసుకుని కలిపేసుకుందాం. ఒక 2 స్పూన్ల కారం వేసుకుంటున్నాను, కారం పొడి కలిపేసుకుందాం. అలాగే దీనిలో తీసి పెట్టుకున్నాను ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసం. చింతపండు రసం వేసుకోవాలండి. మనం వేసింది ఒక్క టమాటానే కనుక ఈ ఎండు చేపల కూరలో చింతపండు పులుసు వేస్తే టేస్ట్ అనేది వస్తుంది. ఒక చిన్న కప్పుడంతా నీళ్ళు వేసుకున్నాను. ఎండు చేప ముక్కలను కూడా దీనిలో వేసేసుకున్నాను. వేసేసుకుని కలిపేసుకుని మూత పెట్టుకుని ఒక 7-8 నిమిషాల పాటు ఇది ఉడికేదాకా ఉంచుకుందాం. వేసుకుని ఉంచుకున్నామండి. ఉడికిందో చూడండి, దగ్గరికి అయిపోయింది. ఆయిల్ పైకి వెళ్తుంది. ఇది ఉడికిపోయినట్టండి కూర. ఒక స్పూను జీలకర్ర పొడి వేసుకుంటున్నానండి.
జీలకర్ర పొడి వేసుకుని కలుపుకుందాం. చూడండి ఎంత చక్కగా ఇట్లా దగ్గరికి అయిపోవాలండి కర్రీ. చేపలు కూడా విడిపోవు. మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నాం కదా. చూడండి చేప ముక్కలు ఇంత దగ్గరికి అయితేనే కూర టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. వేసుకున్నాం పైన. అంతేనండి, ఎంతో టేస్ట్ కలిగిన ఈ ఎండు చేపలు కర్రీ. వంకాయ వేసుకుని ఇట్లా వండుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. చేసేసి ఒక ప్లేట్లోకి వేసుకుని చూపిస్తానండి. ఒక గిన్నెలోకి వేసుకుని కర్రీ. ఎంతో టేస్టీ అయిన ఈ ఎండు చేపలు వంకాయ కర్రీ అన్నంలోకి చాలా చాలా బాగుంటుందండి. ప్లీజ్ లైక్ కొడతలేరండి నా వీడియో చూసి లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో మంచి మంచి వీడియోల కోసం వీడియో సబ్స్క్రైబ్ చేసుకుని కింద బెల్ నొక్కండి, నా వీడియోస్ అన్నీ వస్తాయి. లాస్ట్ వరకు నా వీడియో చూడండి. చూస్తున్నందుకు చాలా thank you. మరి ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తానండి.